హాయ్ హలో అండి, welcome back to our channel Himapriya fashion. Support చేసే అందరికీ కూడా పేరు పేరున చాలా చాలా thanks అండి. సో ఇవాళ వీడియోలో మ్యాక్స్ పంచలోహం కొన్ని త్రీ మెటల్ పైన పాలిషింగ్ వచ్చినవి అన్నీ చూపిస్తానండి. చూసే ముందు ఎలా బుక్ చేసుకోవాలి, మనకు నచ్చిన ప్రోడక్ట్ ప్రైస్తో స్క్రీన్ షాట్ తీసుకుని వాట్సాప్ చేయాలండి. అవైలబిలిటీ చెక్ చేసుకుని ఆన్లైన్ పేమెంట్ చేయాల్సి ఉంటుంది. క్యాష్ ఆన్ డెలివరీ ఉండవు, ఎక్స్చేంజెస్ రిటర్న్స్ ఏమీ ఉండవండి. వన్స్ బుక్ చేసుకున్న తర్వాత అది మీకే పెడతాము, ఇది వద్దు ఇంకొకటి ఇవ్వండి అలా అవ్వదండి, ఓకేనా. సో కొంతమంది పక్కన పెట్టుకుంటారు కదా, పక్కన పెట్టుకున్న తర్వాత అంటే బుక్ చేసుకుని మళ్ళీ యాడ్ చేసుకుంటామని పక్కన పెట్టుకొని మళ్ళీ అది వద్దు ఇది కావాలి అని అంటే అవ్వదండి. సో మీకు ఎందుకంటే చాలామంది అడిగి అడుగుతారు కదా ఆ ప్రోడక్ట్. సో మీరు ఆల్రెడీ మీకోసం పక్కన పెట్టాం కాబట్టి ఇంకొకరికి ఇవ్వలేము, మళ్ళీ మీరు వద్దంటే కష్టం కదా. సో అలాంటివి ఏమీ ఉండవండి, ఓకేనా. సో మీకు ఎక్స్చేంజ్ ఉంటుంది. ఏదైనా డ్యామేజ్ అయితే మీకు ప్రోడక్ట్ కనుక ఒక ప్రోడక్ట్ బదులు వేరేది ఏమైనా వచ్చినా అలాంటి సమయంలో మీకు ఎక్స్చేంజెస్ అనేవి ఉంటుంది ఉంటుందండి ఖచ్చితంగా అన్బాక్సింగ్ వీడియోతో, ఓకేనా. మీకు ఏ ప్రోడక్ట్ ఆన్లైన్లో ఎక్కడ పర్చేస్ చేసినా మీకు ప్రోడక్ట్ రాగానే త్రీ సిక్స్టీ డిగ్రీస్లో అంటే మొత్తం మీరు ఓపెన్ చేసేదంతా క్లియర్గా ఫస్ట్ నుంచి ఎండ్ వరకు ఓపెనింగ్ వీడియో అనేది తీయండి, ఎక్కడ పాజ్ లేకుండా కట్ లేకుండా, ఓకేనా. ఓపెనింగ్ వీడియో ఉంటే మీకు ఎప్పుడైనా మ్యాక్స్ రాదండి, వస్తే కనుక ఖచ్చితంగా ఎక్స్చేంజ్ అనేది ఉంటుంది, ఓకేనా. అండ్ మీరు బుక్ చేసుకున్న తర్వాత కంప్లీట్ అడ్రస్ అనేది ఇవ్వడం మర్చిపోవద్దు, పేరు నుంచి ఫోన్ నెంబర్ వరకు. అండ్ కింద పోస్ట్ కావాలా డిటీడీసీ కావాలా అనేది మెన్షన్ చేయండి. మ్యాక్స్ పోస్ట్కి రెస్పాన్సిబిలిటీ ఉండదండి కాబట్టి డిటీడీసీఏ వేసుకోవడానికి ప్రయత్నించండి, ఎందుకంటే గవర్నమెంట్ సర్వీస్ కదా, వారు రెస్పాన్సిబిలిటీ తీసుకోరండి. సో ఏదైనా విలేజ్ మాకు పోస్టే ఉంది అని అంటే వేయించుకోండి, ఓకేనా. మ్యాక్స్ డిటీడీసీ వేసుకోవడానికి ట్రై చేయండి. సౌత్ ఫ్రీ షిప్పింగ్ వస్తుందండి డిటీడీసీ కూడా. నార్త్ అయితే డిటీడీసీ కావాలి అనుకునే వాళ్ళు ఎక్స్ట్రా ఫిఫ్టీ రూపీస్ పడుతుంది. ఏ కారణం చేతైనా సరే పార్సిల్ వెనక్కి వస్తే మళ్ళీ తిరిగి వేయాలి అని అనుకుంటే కనుక షిప్పింగ్ ఛార్జెస్ ఎక్స్ట్రా పడతాయి. కాబట్టి స్టార్టింగ్లోనే ఫోన్ నెంబర్తో సహా ఇవ్వండి. చాలామంది ఇవ్వట్లేదండి, వాట్సాప్ నెంబరే నేను రాస్తాను, రాస్తే మళ్ళీ వాట్సాప్ నెంబర్ కొంతమంది కాల్స్ ఉండవు కదా, సో అలా రిటర్న్స్ వచ్చేవన్నీ ఉంటాయి. కాబట్టి దయచేసి కంప్లీట్ అడ్రస్ అనేది ఇవ్వండి అండి. ఎక్కడైనా సరే ఒకసారి టైప్ చేసి పెట్టుకుంటే మీకు ఫ్యూచర్లో యూజ్ అవుతుంది కదా ఇది. అండ్ bangles కి సై రింగ్స్కి సైజ్ ఇష్యూస్ వస్తే కనుక ఎక్స్చేంజెస్ ఉండవు కాబట్టి దయచేసి సైజ్ ఇష్యూస్ లేకుండా చూసుకోండి. అంటే నేను స్కేల్తో ఇక్కడ చూపిస్తాను కదా, మీరు స్కే స్కేల్తోనే చెక్ చేసుకుని మీకు ఏ సైజ్ వస్తుందో అదే బుక్ చేసుకోండి, ఓకేనా. ఇది మేము మీరు బుక్ చేసుకున్న తర్వాత టూ టు ఫోర్ డేస్లో పంపిస్తాము, ఫైవ్ టు సెవెన్ డేస్లో మీకు డెలివరీ అవుతుంది. నేను డిస్పాచ్ చేయగానే ట్రాకింగ్ ఇస్తానండి. మీకు టూ టు ఫోర్ డేస్లో ట్రాకింగ్ రాకపోతే ఖచ్చితంగా అడగండి, అడగటం మర్చిపోవద్దు, ఓకేనా. మీకు పార్సిల్ రాకపోయినా సరే చెప్పండి, ఫస్ట్ సెవెన్ వర్కింగ్ డేస్లో రాకపోతే. అండ్ మెయిన్ వచ్చేసి ట్రాకింగ్ చెక్ చేసుకోకుండా వస్తుంది అని వదిలేస్తారండి. మీకు ట్రా ట్రాకింగ్ ప్రొవైడ్ చేసిన తర్వాత చెక్ చేసుకుంటూ ఉండండి, బెటర్ కదా. సో ఎక్కడైనా ఆగిపోయింది అనుకోండి, ఇమీడియట్గా రేస్ చేస్తే మనకు త్వరగా వచ్చే అవకాశం ఉంటుంది వర్కింగ్ డేస్లోనండి ఇదంతాను, ఓకేనా. సో మీకు ట్రాకింగ్ రాకపోతే ఖచ్చితంగా అడగండి అండి, వస్తుంది అని వదిలేయద్దు.
అండ్ మెయిన్ ఇంకొకటి, నాకు పిక్స్ పెట్టడం అవదండి. నాకు ఇద్దరు చిన్నపిల్లలు ఉన్నారు, స్కూల్కి వెళ్ళాలి, తీసుకురావాలి. ఆ టైంలో నేను రెస్పాన్స్ కూడా ఇవ్వలేను అనమాట. పిక్స్ ఉండవు. మెయిన్ మే వీడియో నుంచే ఇక్కడే క్లియర్గా అంతా చూపిస్తాను, ఎక్స్ప్లెయిన్ కూడా చెప్ చేస్తానండి. దయచేసి వినండి అండి. ఇక్కడ ఎక్స్ప్లెయిన్ చేయనిది ఉంటే నేను చెప్తాను, అంటే క్లియర్గా ఉంటాను. అంత మ్యూట్లో చూస్తారు, లేదంటే స్కిప్ చేస్తూ ఉంటారండి. మీకు అట్లీస్ట్ ఇంట్రొడక్షన్ అండ్ మీకు నచ్చిన ప్రోడక్ట్ దగ్గర అయినా వినండి, ఓకేనా? ఇది ఇంకేమైనా డీటెయిల్స్ కావాలి అంటే డిస్క్రిప్షన్లో ఉంటాయి. And main first time book చేసుకునే వాళ్ళకి వీళ్ళు నిజంగా పంపిస్తారా, వీళ్ళు ఏమంటారు జెన్యూనే అని డౌట్ వస్తూ ఉంటుంది. మేము జెన్యూనేనండి, మీకు ఏం కంగారు అవసరం లేదు. సో డౌట్ ఉన్న వాళ్ళు ఏదైనా చిన్న ప్రోడక్ట్ బుక్ చేసుకుని ట్రై చేయండి అండి, ఓకేనా? ఒకటి టూ ఫిఫ్టీ రింగ్ అలా బుక్ చేసుకుంటే మీకు తెలుస్తుంది కదా, క్వాలిటీ తెలుస్తుంది, జెన్యూన్ జెన్యూనో కాదో తెలుస్తుంది. అండ్ అలాగే ఏమంటారు రివ్యూస్ కూడా ఉంటాయండి. ఒకసారి మన ఛానల్లో కమ్యూనిటీ ట్యాబ్ ఉంటుంది కదా, పోస్ట్ ట్యాబ్, దాంట్లో ప్రోడక్ట్ రివ్యూస్ కూడా ఉంటాయండి. ఒకసారి చెక్ చేసుకుని బుక్ చేసుకోండి, ఓకేనా? ఇవన్నీ డీటెయిల్స్ అండి. వాట్స్ పిక్స్ కోసం అంటే కొంతమందికి ఆఫీస్కి వెళ్ళే వాళ్ళు వీళ్ళందరికీ పిక్స్ చూసే ఏమంటారు వీడియో చూసే వినే ఇది లేకపోతే టైం లే లేకుంటే కనుక మీరు డిస్క్రిప్షన్లో WhatsApp community group link ఉంటుంది, ఛానల్ లింక్ కూడా ఉంటుంది, జాయిన్ అవ్వచ్చండి. దీంట్లో వీడియో చేసిన వెంటనే దాంట్లో కూడా పిక్స్ వస్తాయి, ఓకేనా? ఇది ప్రాసెస్ అయితే, ఓకేనా? ఇంకేమైనా డౌట్స్ ఉంటే కనుక డిస్క్రిప్షన్ చెక్ చేయండి అండ్ ఒకసారి వినండి. వినటం చాలా చాలా ఇంపార్టెంట్ అండి. అది పాలిష్డా అన్పాలిష్డా పంచలోహనా కాదా అనేది వింటేనే తెలుస్తుంది, ఓకే? అండ్ ఇప్పుడైతే చూసేద్దాం. ఇవి మనకి ప్యూర్ పంచలోహాలో అన్పాలిష్డ్ బ్రేస్లెట్స్ అండి. So daily wear bracelets, same unpolished chains explanation అండి. ఓకే, ఎక్కువ పర్సంటేజ్ ఏది ఉందో వాటికి దగ్గరగానే వస్తాయి యూజ్ చేసే కొద్దీ, ఓకేనా? అన్పాలిష్డ్, ఓకేనండి. మీకు ఫైవ్ మెటల్స్ ఉంటాయి, పాలిష్ ఏమీ ఉండదు. మన బాడీ హీట్ బట్టి డార్క్ అయినా వాష్ చేసుకోవచ్చు, ఓకే. అరిగిన చోట త్వరగా కలర్ చేంజ్ వస్తుంది, ఓకేనా? ఇద్దరు వాడే కొద్ది బ్రాస్కి దగ్గరగా కాపర్కి దగ్గరగా వస్తుందండి అరిగిన చోట, ఓకే. కొన్నాళ్ళు వాడిన తర్వాత మనం పాలిషింగ్ చేయించుకోవచ్చు కావాలి అని అనుకుంటే, లేదు అలా అయినా వాడేసుకోవచ్చు. ప్యూర్ పంచలోహం వస్తుంది. మాకు ఆ షేడ్ ఓకే అనుకునే వాళ్ళు బుక్ చేసుకోండి. ఇది కంప్లీట్ అన్పాలిష్డ్. నార్మల్గా పాలిష్ ఎలా ఉంటాయి చాలా మందికి తెలిసే ఉంటుందండి. బ్రేస్లెట్స్ వెంటనే అయిపోతాయి అసలు, డైలీ వేర్వి హాట్ వాటర్లో రఫ్ అండ్ టఫ్ అలా వాడుకోవచ్చు. ఇది పాలిష్డ్ చైన్ అండి. సో చూసుకోండి డిఫరెన్స్. ఇది అన్పాలిష్డ్. ఇప్పుడు ఎలా ఉన్నా యాసిడ్ వాష్ చేసి ఇస్తారు, బట్ మీరు వాడే కొద్దీ కలర్ చేంజ్, ఐదర్ హీట్ ఉంటే డార్క్ అవుతుంది, ఓకేనా? లేదు హీట్ లేదు అని అనుకుంటే ఇద్దరు రోజ్ గోల్డ్ దగ్గరగా ఆర్ బ్రాస్కి దగ్గరగా ఉంటుంది. ఎక్కువ పర్సంటేజ్ ఉండేది అదే కాబట్టి. ఎందుకు కాస్ట్ ఎక్కువ అబ్బా అంటే మెటల్ హాఫ్ ఉంటుంది, మెటల్ కంటే ఎక్కువ కాస్ట్ మేకింగ్ అండి. చేత్తో చేస్తారు, మంచి ఇవన్నీ చేయాలి, దానికి ఒక చాలా అవర్స్ పడుతుంది.
మేకింగ్ కాస్టే ఎక్కువ ఇప్పుడు పంచలోహం చైన్స్ కానీ ఇవి కానీ ఏదైనా. సో మీకు బ్యాక్ సైడ్ ఎక్కడైతే అరుగుతుందో అక్కడ త్వరగా కలర్ షేడ్ వస్తుందండి. ఇవి వాష్ చేయటం వల్ల రా మెట్ రా మెటల్ పైన మనకి యాసిడ్ వాష్ చేయటం వలన హెవీ షైన్ అనిపించినా మీకు వాడే కొద్దీ అదే వస్తుంది. మేము హా హాట్ రఫ్ అండ్ టఫ్ వాడతాము, మాకు ఓకే. సో ఏమంటారు, హెల్త్ బెనిఫిట్స్ కోసం తీసుకుంటున్నాము, మాకు ఈ షేడ్ ఓకే, ఏ షేడ్ వచ్చినా ఓకే, లేదు డార్క్ అయితే వాష్ చేసుకోగలం అని అనుకునే వాళ్ళు తీసుకోండి, ఓకేనా. ఇవి న్యూ మోడల్. మాకు ప్లెయిన్ కావాలని చాలామంది అడుగుతున్నారు, అది వచ్చిన వెంటనే స్టాక్ అయిపోతున్నాయండి. ప్లెయినే వచ్చింది మ్యాక్స్, ఒక్క సింగిల్ స్టోన్ వచ్చిందనమాట. సో ఇలా కొంచెం డిఫరెంట్గా ఉంది కదా, కావాలి అనుకునే వాళ్ళు డిజైన్స్ అన్ని గోల్డ్ వస్తాయి, గోల్డ్ పెట్టలేము అనుకునే వాళ్ళు తీసుకోవచ్చండి. అండ్ ఇవి చెప్పిన అన్నీ ఒకసారి వినే బుక్ చేసుకోండి, కావాలి అనుకునే వాళ్ళు బుక్ చేసుకోండి. ఇదిగోండి టోటల్ లింక్స్తో సహా సెవెన్ పాయింట్ ఫైవ్ ఇంచ్ వరకు వస్తుందండి. మీరు ఇక్కడ థ్రెడ్ చుట్టుకోండి, చెక్ చేసుకోండి మీకు ఎంత థ్రెడ్ తీసుకొని స్కేల్ పైన పెట్టి ఎన్ని సెంటీమీటర్స్ అనేది ఓకే, లేదు ఎన్ని ఇంచెస్ అనేది చెక్ చేసుకొని బుక్ చేసుకోండి. ఎందుకంటే బ్యాంగిల్ సైజ్ బట్టి కుదరదండి, ఎందుకంటే బ్యాంగిల్ ఇక్కడ సైజ్ బట్టి ఉంటుంది. కొంతమందికి ఇక్కడ బొద్దుగా ఉండి ఇక్కడ సన్నగా వచ్చేటప్పటికి bangles లూజ్ లూజ్గా ఉంటాయి. అలాంటిది బ్రేస్లెట్ ఈ సైజ్ బట్టి బ్యాంగిల్ సైజ్ బట్టి తీసుకుంటే లూజ్ ఉంటే బాగుంది కదా, ఎక్కువ లూజ్ కొంచెం లూజ్ ఉండాలి, ఉంటేనే బాగుంటుంది. అలానే బ్యాంగిల్ లాగా తీసుకోవద్దు బ్రేస్లెట్, ఓకేనండి. సో ఇది లింక్స్ ఎక్కువగానే వచ్చాయి కాబట్టి అడ్జస్ట్ చేసుకోవచ్చు చిన్న సైజ్ వాళ్ళన్నా, ఓకేనా. సో మనకి గ్రీన్ స్టోన్తో వచ్చింది, పింక్ స్టోన్తో వచ్చింది. మెయిన్ ఇదిగోండి seven point five inch minimum, అంటే ఓన్లీ బ్రేస్లెట్ వచ్చేసి సిక్స్ పాయింట్ ఫైవ్ వరకు ఉంది. లింక్స్ ఒక వన్ ఇంచ్ అలా ఇచ్చారు. సో నచ్చిన వాళ్ళు ఇవే లెన్స్లో ఉన్నాయండి అన్నీ. అండ్ ఇంకొకటి, ఇది ప్రతిదీ అటాచ్మెంట్, ఇక్కడ గ్యాప్ ఉంది, మీరు కావాలంటే లింక్స్ ఇది ఊడిపోతే పెట్టుకోవచ్చండి, బాగా దేనికైనా పెట్టింది లాగేసింది పెట్టుకోవచ్చు. ఇది లింక్ కావాలి అంటే మీరు ఒక లింక్ రిమూవ్ కూడా చేసుకోవచ్చు ఇవి, ఓకే. సో చూసుకోండి, ఓపెన్ అనేది ఉంటుంది ఇది, ఓకేనా. ఎక్కువ పర్సంటేజ్ మెయిన్ కాపర్ ఉంటుందండి, ఉంటేనే వంగుతుంది ఏదైనా సరే. అది మనకి నార్మల్గా కనిపించకపోయినా ఎక్కువ పర్సంటేజ్ ఉండేది అదే. కొంతమందికి అసలు కాపర్ లేకుండా పంచలో ఎలా చెప్పండి, కాపర్ బ్రాస్, కాపర్ జింక్ కలిపితేనే బ్రాస్ వస్తుంది, కాపర్ టిన్ కలిపితేనే మనకి బ్రాంజ్ వస్తుందండి. అది విషయం. సో నచ్చిన వాళ్ళు బుక్ చేసుకోండి. ఇదిగోండి దగ్గరగా కూడా చూపిస్తున్నాను, ప్రతిదీ లింక్ ఊడినా పెట్టుకోవచ్చు. అన్ని హ్యాండ్ మేకింగ్ మాకు కావాలి అనుకునే వాళ్ళు బుక్ చేసుకోండి. సింపుల్గా లైట్ వెయిట్లో ఉంటుంది. ఈచ్ వచ్చేటప్పటికి seven twenty five free shipping. And ఇది ఒక మోడల్ అండి, ఓకే. అన్ని లింక్స్ వస్తాయి. ఇక్కడ చైన్ ప్యాటర్న్ ఇలా వస్తుంది. ఈ హుక్ ఒక్కొక్క దానికి ఇలా థిన్గా వస్తుందండి, కొన్నిటికి ఇలాంటి హుక్ వస్తుంది, ఇది చెప్పలేము అన్నీ. ఇదైతే జస్ట్ తీసుకొని ఈజీగా పెట్టుకోవటానికి అవుతుందన్నమాట.
అది గట్టిగా కావాలి అని కావాలి అనుకుంటే చేంజ్ చేయడం అవదు, కొన్నిటికి అది కొన్నిటికి ఇది వస్తుందండి. అండ్ ఎక్స్ట్రా లింక్స్ కూడా ఇవ్వరు. సో ఇది మీకు ఏది కావాలని అంటే అది బుక్ చేసుకోవచ్చు. సో చైన్ ప్యాటర్న్ అయితే ఇది వచ్చింది. Pure panchaloha unpolished, seven twenty five free shipping. ఎన్ని తీసుకున్నా ఇదే ప్రైస్ ఉంటుందండి, seven twenty five free shipping. Pure panchaloha unpolished. ఇది bangles చూసారా, చూపిస్తున్నాను, అసలు చేంజ్ లేదండి. రోజ్ గోల్డ్ షేడ్కి దగ్గరగా కొంతమందికి ఈ షేడ్ నచ్చుతుంది, కొంతమందికి ఈ షేడ్ నచ్చుతుంది. బట్ వాడే కొద్దీ మనకి కాంపోజిషన్ బట్టే షేడ్ అనేది వస్తుంది. ప్యూర్ panchaloha అన్పాలిష్డ్, చాలా ఫ్లెక్సిబుల్గా ఉన్నాయండి. స్క్రీన్ షాట్ తీసుకోండి. ఎక్కువ చెప్తున్నాను వద్దండి, మీకు తెలియాలి కదా అని చెప్పి ఇంతసేపు చెప్పేది అంతే ఇన్ఫర్మేషన్. నెక్స్ట్ ఇది సేమ్ బ్రేస్లెట్ ఎక్స్ప్లెనేషన్ ఏనండి, మీరు ఒకసారి వినండి. అక్కడ same unpolished pure panchaloha, body heat పట్టి చేంజ్ అవ్వచ్చు. చాలా డెలికేట్, చాలా సన్నగా ఉంటాయండి. చాలామంది మాకు సన్నగా అసలు కానీ కనిపించకుండా కావాలి అని అంటున్నారు. యాంక్లెట్స్ అండి, పట్టీలు, మువ్వలు ఏం రావండి వీటికి. మువ్వలు వచ్చేటప్పుడు స్కిన్ టచ్ ఉండదు కదా, అండ్ that సన్ననివి కదా, బరువు అయిపోతాయి. ఓకే, చాలా చిన్న హుక్ ఉందండి, చూడొచ్చు, థిన్గా వస్తుంది. ప్యాటర్న్ కూడా చాలా థిన్గా. అండ్ చూడండి బాల్స్ దగ్గర అటాచ్మెంట్, ఇందాక నేను చెప్పాను కదా, సో అటాచ్మెంట్స్ మేకింగ్ ఇలా బాల్ చేసి అతికించాల్సి ఉంటుంది. డెలికేట్గా సన్నగా సింపుల్గా గోల్డ్ వస్తే చూడండి అంత సన్నగా చాలా బాగా వచ్చింది. కావాలి అనుకునే వాళ్ళు విత్ హుక్తోనే మీరు మీ దగ్గర పట్టి ఉంటే చెక్ చేసుకోండి, ఓకేనా. సో ఇది టెన్ ఇంచ్, టెన్ ఇంచెస్ చూసారా, మాకింత చాలా సన్నగా వన్ ఎంఎం కూడా ఉండదేమో. ఇవా ఇలాంటివి చైన్స్ కూడా వచ్చాయి చూసారు కదా, లెవెన్ నైంటీ నైన్ది. సో ఇవి యాంక్లెట్స్. సో పట్టీలు అండి, యాంక్లెట్స్ నచ్చిన వాళ్ళు ఇలా స్క్రీన్ షాట్ తీసుకొని మీరు ఇది చైన్గా కూడా చేసుకోవచ్చు. ఇలా అటాచ్ చేసుకొని ఇక్కడ లాకెట్ వేసుకోవచ్చు ఒక సైడ్, ఒక సైడ్ ఈ హుక్తో ఇలా పెట్టేసుకోవచ్చు అండి. యాంక్లెట్స్ అయితే ఈ మోడలే వచ్చాయి. ఇవి ఎక్కువ అడుగుతున్నారు కూడా, చాలా రోజులైంది, చాలా నెలలైంది అసలు ఈ మోడల్ వచ్చి. సో నచ్చిన వాళ్ళు మిస్ చేసుకోవద్దు. Okay, eleven hundred free shipping, eleven hundred with free shipping. Pure పంచలోహం, unpolished, polished కాదు, eleven hundred free shipping. And ఇది నైన్ పాయింట్ ఫైవ్ ఇంచ్ అవైలబుల్గా ఉంది. మీకు ఇంచెస్లో తెలీదు అని అంటే సెంటీమీటర్స్లో చెక్ చేసుకొని గూగుల్లో వెళ్ళి సెంటీమీటర్స్ టు ఇంచెస్ అంటే అదే కన్వర్ట్ చేసి పెడుతుందండి. టెన్ ఇంచ్ అవైలబుల్గా ఉంది. అండ్ ఇక్కడ నాకు స్టిక్కర్తో పాటుగా వచ్చేస్తుందండి. ఓకే, Ten point five inch అవైలబుల్గా ఉంది. సో చెక్ చేసుకుని మాకు కావాలి, college going girls, office wear అలాగా సన్నగా కావాలి అనుకునే వాళ్ళు బుక్ చేసుకోండి. ఓకేనా? మంచిగా జాగ్రత్తగా వాడుకుంటే మంచి లైఫ్ వస్తుంది. హాట్ వాటర్లో వాడేసుకోవచ్చు, స్నానం చేసినప్పుడు కూడా తీయాల్సిన పని లేదు. లెవెన్ ఇంచ్ అవైలబుల్గా ఉన్నాయి. Nine point five, ten, ten point five and eleven inches అయితే అవైలబుల్గా ఉన్నాయండి. ప్యూర్ పంచలోహ అన్పాలిష్డ్. ప్యూర్ పంచలోహాలో మల్టీ కలర్ కూడా స్టాక్ వచ్చాయండి. సో పంచలోహంలో హ్యాండ్ మేకింగ్ జుమ్కాస్ చాలా బాగుంటాయండి. Thousand fifty, eleven hundred, thirteen hundred వరకు కూడా ఉంది ప్రైసింగ్. సో మిస్ మిస్ చేసుకోవద్దు. ఇలా స్క్రూ బ్యాక్లో వస్తాయండి. ప్యూర్ పంచలోహ బిగ్ సైజ్ అనమాట. బుడ్డా సైజ్ అనేది ఇలా వెడల్పుగా ఉంటుంది. సో బాగుంటుంది. అండ్ కలర్స్ చూసుకోండి, మల్టీ కలర్. స్క్రీన్ షాట్ తీసుకోండి కావాలి అనుకునే వాళ్ళు. Eight fifty free shipping, eight fifty with free shipping అండి. ఫుల్ గ్రీన్ అండ్ పచ్చల క్వాలిటీ కూడా చాలా బాగుంటుంది చూసారా. సో స్క్రూ బ్యాక్లో ప్యూర్ పంచలోహం jhumkas, eight fifty free shipping, eight fifty with free shipping. Green అన్నిటికీ మ్యాచ్ అవుతుందండి. ఓకేనా? పంచలోహ మెటల్కి మంచిగా గట్టిగా పడుతుంది అనమాట. మీరు ఎక్కువ లైఫ్ టైం వస్తుంది. నెక్స్ట్ వచ్చేసి ప్యూర్ పంచలోహాలో unpolished daily wear diamond cut bangles అండి. సైజ్ మనకి సైడ్లో కూడా ఇచ్చేస్తారు. సో టూ ఫోర్ అంటే five point seven centimetres, two six అంటే సిక్స్ సెంటీమీటర్స్, టూ ఎయిట్ అంటే ఇలా చెక్ చేసుకున్నప్పుడు six point two to six point three centimetres వస్తుందండి. సో ఓకేనా? సో ఇది టూ ఫోర్ చూసుకోండి. ఇలా చెక్ చేసినట్టు five point six to five point seven ఉంది కదా. సో ఇలా వస్తుంది మనకి ఫినిషింగ్ సైడ్స్లో అన్పాలిష్డ్ కదండి. ప్రతిదీ స్టోన్ అనేది మిడిల్లో మేకింగ్ చేసి అటాచ్మెంట్ అలా చేస్తారనమాట మేకింగ్లోనే. సో మీరు వాడే కొద్దీ బాడీ హీట్ లేక హీట్ లేకపోతే షైనింగ్ అనేది మంచిగా వస్తుంది. చూసారు కదా, ఇవి స్టోన్స్ ఎక్కువ ఉన్నాయి. అండ్ సో మేకింగ్ కాస్ట్ బట్టి అనమాట. సో ఇది ఇవి ఇలా టూ స్టోన్స్ వచ్చాయి, లైట్ వెయిట్లోనే ఉంటాయండి. ప్యూర్ పంచలోహ అన్పాలిష్. నచ్చిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసుకోండి. టూ ఫోర్ అవైలబుల్ ఉంది, టూ సిక్స్ అవైలబుల్ ఉంది అండ్ టూ ఎయిట్ అవైలబుల్ ఉందండి. Eight fifty free shipping, eight fifty with free shipping. ప్రైస్తో స్క్రీన్ షాట్ తీసుకుని వాట్సాప్ చేసేయండి కావాలి అనుకునే వాళ్ళు. ప్యూర్ పంచలోహ అన్పాలిష్డ్, లైట్ వెయిట్లో డైమండ్ ఫినిషింగ్లో ఉంటాయి. ఇది జస్ట్ మేకింగ్ వలన డార్క్నెస్ అండి, మీకు వాడే కొద్దీ షేడ్ అనేది వస్తుంది. ఓకేనా? లెమన్ are చింతపండుతో వాష్ చేసుకోవచ్చు.
లుక్ వైజ్ పైన చూడండి, చాలా చక్కగా ఉంటుందండి. గుచ్చుకోవటం అలా ఏం ఉండదు చూసినట్లయితే. వచ్చేటప్పటికి ట్వంటీ ఇంచ్లో కంప్లీట్ హ్యాండ్ మేకింగ్లో యాంటిక్ డాల్ యాంటిక్ షేడ్ అండి. యాంటిక్ షేడ్లో డైమండ్ డైమండ్ ఫినిషింగ్ డాలర్తో బ్లాక్ బీడ్స్ అండి. వాళ్ళ లైఫ్ టైం బాగా వస్తుంది ఫంక్షనల్ వేర్ అయితే. యాంటిక్ తెలుసు కదండి, యాంటిక్ షేడ్వి. నచ్చిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసుకోండి. Twenty inch three ninety nine free shipping, డాలర్తో సహా twenty inch three ninety nine free shipping. అలాగే ఇది మైక్రో వస్తుంది, మైక్రో చైన్ హ్యాండ్ మేకింగ్లో వస్తుంది. డాలర్ వచ్చేటప్పటికి మనకి ఇలా స్టార్ డైమండ్ ఫినిషింగ్లో వస్తుంది. Three ninety nine free shipping. Regular micro polishing ear rings అండి. ఇలా పొడుగ్గా సన్నగా గోల్డ్ లుక్లో బడ్జెట్ ఫ్రెండ్లీ వస్తాయి. ఇది సన్నగానే ఉంది చూసారా, బ్యాక్ సైడ్ కూడా. నచ్చిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసుకోండి. Two ninety nine free shipping, two ninety nine with free shipping. Screen shot తీసుకుని వాట్సాప్ చేసేయండి. ఇవ్వండి చంద్రహారాలు చాలామంది అడుగుతున్నారండి. సో మాకు పంచలోహంలో కావాలి, పంచలోహంలో కావాలి అని అండి. సో మీకు ఒక విషయం చెప్తాను. పంచలోహం ఒక చైన్, ఒక చైన్ మనకి తాళీ చైన్ ఉంది. సో ఒక తాళీ చైన్ ట్వంటీ ఫోర్ ఇంచ్కి ఎంత ప్రైస్ పడుతుందండి? మెయిన్ మేకింగ్ కాస్టే ఎక్కువ కదా, సో రెండు వేల వరకు పడుతుంది. అలాంటిది మీరు ఒక ఫైవ్ లైన్స్, ఇది కూడా మేకింగ్ కదండి, చాలా చిన్నగా ఉన్నాయి లింక్స్ కదా, ఎంత టైం పట్టచ్చు మీకు. నిజంగా ప్యూర్ పంచలోహాలో చంద్రహారం వస్తే కనుక ఫైవ్ లైన్స్ లేదు త్రీ లైన్స్ అనుకోండి, మీకు ఇలా ఇన్ని లైన్స్ వచ్చినప్పుడు ఎంత కాస్ట్ పడుతుందో మీరు ఎక్స్పెక్ట్ చేయొచ్చండి. ఎప్పుడు చైన్స్ రావు. అండ్ ఇది పంచలోహం చేసినప్పుడు ఒక రింగ్ చేశారు, దాన్ని అతికించడానికి అక్కడ అటాచ్ చేయాలంటే ఒక లింక్ వేయాలి. సో అటాచ్ చేసిన దగ్గర ప్రతి మూల నల్ల నల్లగా ఉంటుందండి, ఓకేనా, ప్రతి లింక్కి. సో అలా ఉంటే ఆ చైన్ ఎలా కనిపిస్తుంది చెప్పండి. సో చా అందరూ చేసిన ప్రతి ఒక్కరు తాళీ చైన్ చూపిస్తున్నారు, అన్నీ చూపిస్తున్నారు, చంద్రహారం ఎందుకు పంచలోహంలో చూపించలేదని చెప్పి అడుగుతున్నారు. సో అది రాదండి. వస్తే ఈ ప్రతి లింక్ దగ్గర నల్ల నల్లగా ఉంటుంది అటాచ్ చేసిన ప్రతి చోట. అది ఎలా అంటారా, ఇలా. సో చైన్ అంతా ఒకలా ఉంది, ప్రతి లింక్ దగ్గర డార్క్ అనేది అవుతుందండి. చూసారా ఇక్కడ డార్క్గా ఉంది, ఇదంతా చేంజ్ చేసి అటాచ్ చేశారు. ఓకే, సో ఇలాగా ప్రతి లింక్ దగ్గర నల్లగా కనిపిస్తుంది కదా. ఇంకెప్పుడైనా కాంపోజిషన్ చేసి ముందు ముందు ఏదైనా డెవలప్ చేయగలరేమో కానీ మెటలే చాలా అరుదుగా దొరుకుతుందండి. ఇన్ని చైన్స్ అయితే రావు, వస్తే దాని కాస్ట్ పీక్స్లో ఉంటుంది, ఓకేనా. ఎప్పుడు డాలర్ ఒకటి పంచలోహం వచ్చి, సో చైన్స్ అనేవి రెగ్యులర్గా అన్నీ చూస్తారు కదా. సో మనకి యాంటిక్ పాలిష్ వేస్తారు, మైక్రో పాలిషింగ్ వేస్తారు, వచ్చేది కాపర్ వస్తుందండి, లేదంటే బ్రాస్ వస్తుంది, ఓకేనా. బ్రాస్ మ్యాక్స్ కాపర్ వస్తుంది, ఓకే. దానిపైన పాలిషింగ్ వస్తుందండి. మీరు యాంటిక్ షేడ్లో చూస్తారు కదా కొన్ని డాలర్ మాత్రమే పంచలోహం వస్తుందండి. మీరు ఎక్కడైనా చెప్పినా సరే ఇవన్నీ అడగండి, వాళ్ళే చెప్తారు కూడాను. ఓకే, చైన్ ఎక్కడ రాదండి, వస్తే దాని కాస్ట్ మీరు ఎక్స్పెక్ట్ చేయగలరు, నేను క్లియర్గా చెప్తున్నాను. సో చేస్తే లింక్ దగ్గర డార్క్ అవుతుంది కాబట్టి ఓన్లీ సింగిల్ మెటల్ పైన పాలిషింగ్ అనేది వస్తుంది. ఇదైతే మొత్తం డాలర్ కూడా పంచలోహం కాదండి, క్లియర్గా కాపర్ బ్రాస్ పైన పాలిషింగ్ అనేది వస్తుంది. పంచలోహం చేస్తారు కదా, వాళ్ళతో చేయించిందేనండి. సో దీన్ని ఇది వచ్చేటప్పటికి total length twenty six inch వరకు అయితే ఉంటుంది. లక్ష్మీ అమ్మవారు గోల్డ్ లాగా ఉంటుందండి. అండ్ ఇది దీని పాలిషింగ్ కూర ఇది కూడా అండి ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాను. ఎప్పుడు కూడా చంద్రహారం ఇది చూ గోల్డ్ లాగే ఉందండి ఇప్పుడైతే. సో ఫంక్షనల్ వేరే యూజ్ చేసుకోవాలి, ఫంక్షన్ నుంచి రావాలి, చుట్ చెమట తుడిచేసుకొని జాగ్రత్తగా స్టోర్ చేసుకోండి. ఎందుకంటే ఎక్కువ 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 మల్ మల్టీ టైమ్స్ పాలిషింగ్ వేస్తే ఇవి తెగిపోయే ఛాన్సెస్ ఉంటాయి. ఎందుకంటే చాలా సన్నది కదా, ఇది హాఫ్ మైక్రో పాలిష్ వేస్తారు. మీరు ఎక్కడైనా సరే మైక్రో వచ్చినప్పుడు చంద్రహారాలకి మాత్రం ఎక్కువ హీట్ చేస్తే ఇంత సన్ననిది ఏమవుతుందో మనం గెస్ చేయగలం కదా. కాబట్టి మేము రఫ్ అండ్ టఫ్ వాడేస్తాము అని అని అనుకోవద్దు, నా దగ్గరని కాదు, మీరు ఎక్కడైనా సరే. సో డెలికేట్ ఉంటాయి కాబట్టి జాగ్రత్తగా వాడుకోండి. పాలిష్ కూడా అంతేనండి. సో మీరు ఫంక్షనల్ వేర్ యూజ్ చేసుకుంటే మంచిగా వస్తుంది, ఎయిర్ టైట్ కవర్లో దాచుకుంటే. లేదు రఫ్ అండ్ టఫ్ హాట్ వాటర్లో అలా వాడేస్తామంటే చాలా త్వరగా పోతుంది మనకి మైక్రో అనేది. సో మూడు నుంచి ఆరు నెలలు అండి, ఎప్పుడు డైలీ బేసిస్లో వాడేస్తే. అలా కాకుండా సో ఇది ఫంక్షనల్ వేరే కాబట్టి ఇయర్స్ వస్తుంది. అర్థమైందా హాఫ్ మైక్రో పాలిష్ అనేది? వీటన్నిటి మైక్రో ప్రతి ఒక్క చంద్రహారంలో మీరు ఎక్కడ తీసుకున్నా అదే వస్తుంది. సో మీరు కావాలి అనుకునే వాళ్ళు, జాగ్రత్తగా వాడుకుందాం అనుకునే వాళ్ళు చక్కగా తీసుకోవచ్చు. చాలా బాగుంటుందండి వేసుకుంటే ట్వంటీ సిక్స్ ఇంచ్లో. అండ్ లక్ష్మీ అమ్మవారి ఫినిషింగ్ కూడా చాలా మంచిగా వచ్చింది. బంచ్లోనే వస్తుంది, స్టెప్ వైజ్ రాదండి. ఓకేనా? ఇదిగోండి ఫైవ్ లైన్స్లో వచ్చింది, ఫ్లెక్సిబుల్గా ఉంటుంది. కావాలి అనుకునే వాళ్ళైతే మిస్ చేసుకోవద్దండి. ఓకే, ఏదైనా సరే మైక్రో హాట్ వాటర్లో వాడకుండా ఉండండి. మరి చెమట పట్టేసింది అని అంటే తుడుచుకొని జాగ్రత్తగా స్టోర్ చేసుకోండి. ఓకేనండి. లైఫ్ అనేది మన వాడకం బట్టే వస్తుంది ఏదైనా. Five ninety nine free shipping అండి. Five ninety nine with free shipping, చాలా బాగుంటుంది, మిస్ చేసుకోవద్దు కావాలి అనుకునే వాళ్ళు. అండ్ లుక్ వైజ్ కూడా ఓకేనా. ఇలా స్క్రీన్ షాట్ తీసుకోండి కావాలి అనుకునే వాళ్ళు. ఇది కూడా అండి, చూసారా ఎంత మంచి షైన్ ఉందో. మైక్రోలోనే హాఫ్ మైక్రోలోనే మంచిగా పాలిషింగ్ అనమాట, చక్కగా వచ్చింది. మీరు కావాలంటే ఇక్కడ డాలర్ కూడా చేంజ్ చేసుకోవచ్చు. ఎప్పుడు లక్ష్మీ అమ్మవారైనా వితౌట్ గాడ్ మోటివ్ కూడా అడుగుతున్నారండి, అందుకనే. సో ఇవైతే లిమిటెడే ఉన్నాయి, ఒక సిక్స్ పీస్ వరకే ఉన్నాయండి, చూసుకోండి. శారీ పైకి చాలా చాలా బాగుంటుంది. Five ninety nine free shipping. కావాలి అనుకునే వాళ్ళు స్క్రీన్ షాట్ తీసుకుని వాట్సాప్ చేసేయండి, అసలు మిస్ చేసుకోవద్దండి. అండ్ లుక్ వైజ్ కూడా చాలా బాగుంటుంది, లైట్ వెయిట్ ఉంటుంది, ట్వంటీ సిక్స్ ఇంచెస్ ఉంటుందండి. చూసుకోనండి.
మిస్ చేసుకోవద్దండి. ఫంక్షనల్ వేర్ మీకు ముందున్న ఫంక్షన్స్ కానీ పెళ్ళిళ్ళు కానీ పూజకైనా చాలా బాగుంటుంది. Okay, with god motif without కూడా ఉంది. మీకు చంద్రహారంకి మ్యాచింగ్గా ఇదిగోండి ఫోర్ ఫిఫ్టీ నెక్ సెట్స్ అయితే వచ్చాయండి. ఇది వచ్చి కంప్లీట్ మైక్రో డబల్ పాలిషింగ్లో చక్కగా వస్తాయి. సో చూసుకోండి, మ్యాచింగ్గా కావాలి అనుకునే వాళ్ళు తీసుకోవచ్చండి. సేమ్ ప్రైస్లో ఇస్తున్నాము. ఓకే, లుక్ వైజ్ చూడండి, కిడ్స్ నుంచి అందరికీ బాగుంటుంది. అండ్ ఇంతవరకు బ్యాక్ చైన్ కూడా ఉంది కదా, అడ్జస్ట్ చేసుకోవచ్చు అండి లెంత్ అనేది. సో కావాలి అనుకునే వాళ్ళు ఇలా స్క్రీన్ షాట్ అయితే తీసుకోండి. చూడండి, కొంచెం బిగ్ సైజ్ డాలర్ మాకు కావాలి అనుకుంటే ఇది ప్రిఫర్ చేయొచ్చండి. Four fifty free shipping. ఓకేనా, దగ్గరగా కూడా చూసుకోండి ఎంత క్వాలిటీ ఉందో, అచ్చం గోల్డ్లా ఉంటుందండి. కొంచెం సేమ్ డిజైన్ వస్తాయండి ఇవి, డబల్ చైన్ అటాచ్ చేసి వస్తుందన్నమాట. ఓకేనా, సో చూడండి, ఇది కొంచెం చిన్న డిజైన్, చిన్నగా కావాలి, ఇక్కడ మనకి డార్క్గా మంచిగా షైన్ అవుతూ వస్తుంది. సో మాకు కొంచెం చిన్నగా కావాలి డాలర్ అనుకునే వాళ్ళు ఇది ప్రిఫర్ చేయండి. Four fifty free shipping. ఈ డిజైన్ అండి, ఇవి ఎక్కువ మంది ప్రిఫర్ చేసిన డిజైన్ అనమాట. సో చూడండి, విత్ బ్యాక్ చైన్ వస్తుంది. కావాలి అని అనుకుంటే ఇది తీసుకోవచ్చు. అన్ని ఇంచుమించు చిన్న డిజైన్ చేంజ్ అవుతుంది తప్ప అన్నీ సేమ్ క్వాలిటీ, గోల్డ్ లాగా చాలా చక్కగా ఉంటుంది. అండ్ ఇది మన కమ్యూనిటీ కూడా చెక్ చేయొచ్చు అండి, చాలా మంది పెట్టుకుని మంచి రివ్యూస్ కూడా ఇచ్చారు. ఓకే, సో మిస్ చేసుకోవద్దు. వాటికి మ్యాచింగ్గా జుమ్కాస్ కావాలి అని అంటే జుమ్కాస్ తీసుకోవచ్చు అండి. ఇవి రీస్టాక్ అవుతూనే ఉన్నాయి, వాళ్ళ దగ్గర మేకింగ్ చేసినంత వరకు తీసుకుంటాం. ఇవి లోపల ఉన్నాయండి, మళ్ళీ కంగారు పడద్దు. ఇదిగోండి, ఓకే, అన్నిటికీ మేకింగ్లో వస్తుంది క్లియర్గా. ఓకేనా, so three fifty free shipping అండి. Three fifty free shipping. అచ్చం గోల్డ్ లాగా కంప్లీట్ మైక్రో పాలిషింగ్లో వస్తాయి. ఓకే, ఇందులో దేంట్లోని కూడా గోల్డ్ సిల్వర్ రాదండి. అదే మెయిన్ అడుగుతున్నారు, మీరు ఎక్స్పెక్ట్ చేయొచ్చండి గోల్డ్ సిల్వర్ వచ్చేవి. ఓకే, సో చూడండి, స్క్రూ బ్యాక్లో గోల్డ్ లాంటి జుమ్కాస్. సో చాలా బాగుంటాయండి. మీకు ఇక్కడ చూసిన దానికంటే దగ్గరగా చూస్తే చాలా మంచి షైన్ అనిపిస్తుంది అనమాట. సో ఈ కాంబో ఇలా కావాలి అని అనుకుంటే సెవెన్ ఫిఫ్టీ ఫ్రీ షిప్పింగ్ అండి. ఎనీ జుమ్కాస్ మీకు పింక్ కావాలంటే పింక్, గ్రీన్ మ్యాచ్ అవుతుంది, పింక్ కూడా మ్యాచ్ అవుతుందండి. Seven fifty free shipping. ఓకేనా, ఇలా కావాలి అనుకునే వాళ్ళు స్క్రీన్ షాట్ తీసుకోండి. సో మీకు ఇలా ఈ కాంబో కావాలన్నా తీసుకోవచ్చు అండి. ఇలా అయితే twelve ninety nine free shipping. So మంచి ఒక సెట్ మీకు వచ్చేస్తుంది చక్కగా. కావాలి అనుకునే వాళ్ళు మిస్ చేసుకోవద్దండి. ఓకేనా, twelve ninety nine free shipping. అలాగే ఇది పంచలోహం డాలరు విత్ సేమ్ చైన్ అండి. ఓకేనా, మీకు ఈ చైన్ కూడా పంచలోహం పైన పాలిషింగ్ వస్తే మనకి ఇది టూ థౌజండ్ సిక్స్ హండ్రెడ్ అలా మినిమం ప్రైజే అలా ఉంటుంది. ఓకే, ఇది రెగ్యులర్ చైన్, కాపర్ పైన కంప్లీట్ పాలిషింగ్ విత్ డాలర్ వచ్చేసి పంచలోహం అండి, పంచలోహం. సో మీకు ఓన్లీ ఇది ట్వంటీ సిక్స్ ఇంచ్ వరకు కూడా ఉంటుందండి ఇది. So six fifty free shipping, six fifty with free shipping అండి. తాళి ఇక్కడ అటాచ్ చేసుకోవచ్చు. ఓకే, మీకు టోటల్గా ఇదంతా కూడా కావాలి, ఒక చంద్రహారం, ఒక తాళీ chain, necklace with ear rings కావాలి అని అనుకుంటే eighteen ninety nine free shipping, eighteen ninety nine with free shipping. ప్రైస్తో స్క్రీన్ షాట్ తీసుకుని వాట్సాప్ చేసేయండి కావాలి అనుకునే వాళ్ళు. ఫైవ్ లైన్స్ చంద్రహార ట్వంటీ సిక్స్ ఇంచ్, ఇది twenty six inch. Okay, necklace with jhumka screw back. మ్యాచింగ్గా వంకీ రింగ్, లక్ష్మీ అమ్మవారి వంకీ రింగ్ కావాలి అని అనుకుంటే తీసుకోవచ్చు అండి. కంప్లీట్ గోల్డ్ పాలిషింగ్లో వంకీ రింగ్ కావాలన్నా తీసుకోవచ్చు. Two fifty free shipping, adjust చేసుకోవచ్చు. సో ఇది సేమ్ ఎక్స్ప్లెనేషన్ అండి. చంద్రహార చైన్ ప్యాటర్న్లో మనకి ఫోర్ లైన్స్లో వచ్చేస్తుంది. ఓన్లీ చైన్ మనకి చాలా ఫ్లెక్సిబుల్గా ఉంటుంది. ఓన్లీ చైన్ మనకి ట్వంటీ ఫోర్ ఇంచు విత్ డాలర్తో ట్వంటీ సిక్స్ ఇంచ్ నియర్లీ వస్తుంది. మిడ్ లెంత్ మంచి లైఫే వస్తుందండి. మనం ఫంక్షనల్ వేర్ యూస్ చేసుకుంటే హాట్ వాటర్లో, ఇందాక చెప్పాను కదా సేమ్ అండి, హాట్ వాటర్లో అంతా వాడుకునే ఉంటే మంచిది. హాఫ్ మైక్రో వస్తుంది. పాలిష్ అనేది ఇవేంటంటే ట్యాంపరింగ్ ఎంత ఎక్కువ చెప్పినట్లుగా ఎక్కువ పాలిష్ వేద్దామని ఎక్కువ హీట్ చేస్తే విరుగుతాయి అనమాట. చాలా సన్ననివి కదా, సో కాబట్టి జాగ్రత్తగా వాడుకోండి, ఫంక్షనల్ వేర్ యూజ్ చేసుకోండి. చంద్రహార ఏ చంద్రహారం మీకు మైక్రో వచ్చినప్పుడన్నా ఇదేనండి. సో నేను మీకు క్లియర్గా చెప్తున్నాను. విత్ రెండు హంసలతో ఇలా వస్తుందండి. ఇదిగోండి స్టోన్ ఫిక్సింగ్ ఇలా ఉంటుంది, సీజర్స్ అనమాట. మన పంచలోహం చేస్తారు కదా వాళ్ళే, సేమ్ మేకింగ్ వాళ్ళే చేపించామండి. నచ్చిన వాళ్ళు బుక్ చేసుకోవచ్చు. ఓకేనా? మీకు బల్క్లో కావాలి అన్నా ఇప్పిస్తాము, బట్ టైం పడుతుంది మేకింగ్కి అంతా. ఇది వచ్చేటప్పటికి సెవెన్ ఎయిటీ ఫ్రీ షిప్పింగ్ అండి. Seven eighty with free shipping. చాలా ఫ్లెక్సిబుల్గా ఉంటుంది. అందరూ చంద్రహారం చంద్రహారం అని అడుగుతున్నారు కదా, సో చంద్రహారం ప్రిఫర్ చేసే వాళ్ళు ఇలా కూడా వేసుకోవచ్చు అండి. Seven eighty free shipping, four లైన్స్లో వస్తుంది with dollar nearly twenty six inch వస్తుందండి. మీరు కావాలి అని అంటే ఇక్కడ తీసేసుకొని వేరే వాటికి కూడా యూజ్ చేసుకోవచ్చు. ఇక్కడ చంద్రహారం లింక్ మీరు కా ఇక్కడ సైడ్గా కూడా వేసుకోవచ్చు అండి. ఇక్కడ సైడ్ డాలర్ వేసుకుంటే కనుక రిమూవ్ చేసుకొని ఓన్లీ చంద్రహారం అయినా యూజ్ చేసుకోవచ్చు. అండ్ చాలా బాగుంది, నచ్చిన వాళ్ళు మిస్ చేసుకోవద్దండి. ఓకేనా?
ఫంక్షనల్ వేర్ ఇది ఎలాగో ఫంక్షనల్ వేర్ వేసుకుంటారు, డ్రెస్ పైన వేసుకునేదే కాబట్టి లైఫ్ బాగానే వస్తుంది. జాగ్రత్తగా వేసుకునేది, వచ్చిన తర్వాత తీసేసి చెమట ఏమైనా పడితే తుడిచేసి గాలి దూరని కవర్లో, ఎయిర్ టైట్ కవర్లో స్టోర్ చేసుకోవాలి. అలా పడేసి మనకి పోతుంది అంటే కష్టం కదా. ఏదైనా అంతేనండి, గోల్డ్ తప్ప రిమైనింగ్ ఏవైనా సరే కొన్ని సంవత్సరం రావచ్చు, కొన్ని ఎనిమిది నెలలు రావచ్చు. అలా ఇది హాఫ్ మైక్రో అనమాట, ఓకేనా? సో మనకి బేస్డ్ ఆన్ that అన్ వస్తుంది. బట్ ఫంక్షనల్ వేరే కదా, చాలా ఇయర్స్ యూజ్ చేసుకోవచ్చు జాగ్రత్తగా వాడుకుంటే. వేడి నీళ్ళు అది వాడిస్తే నెలలు కాదండి, చాలా త్వరగా పోతుంది. ఎందుకంటే వేడి లిక్విడ్లో డిప్ చేసాక చేసేది, అది గుర్తుపెట్టుకోండి. ఏదైనా సరే బాగా చెమటకి అంతా వా వాడేయకుండా పట్టినా సరే తుడుచుకొని స్టోర్ చేసేసుకోండి. వైజ్ అయితే చాలా బాగుంటుంది. దీనికి నాను, సింపుల్ నాను ఇలాంటివి సెట్ చేసుకుంటే మంచిగా ఉంటుంది. లేదంటే షార్ట్ బ్లాక్ బీడ్స్ కూడా చక్కగా ఉంటాయండి. సో గివ్ అవే వీకెండ్లో ఉంటుంది తెలుసు కదండి. Thank you so much for watching. ఏ వీడియోకైనా తీస్తాను. బాయ్ అండి, thank you.